Praise the lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు నేను ఒక కరపత్రికను చదివి వినిపిస్తాను. ఇది నేను వ్రాసి అనేకులకు పంచుతూ ఉన్న కరపత్రిక కాబట్టి మీరు ఈ కరపత్రికను విన్న తర్వాత మీకు వీలైనంత మందికి ఈ పత్రికను లేదా ఈ వీడియోను పంపించండి. రాకడ ఏ క్షణములైనా సంభవించవచ్చు. యేసు ప్రభు అతి త్వరలో రానయ్యున్నాడు. ఇది నిజం. రక్షింపబడిన క్రైస్తవులమైన మనలను తీసుకుని వెళతాడు. ఇది నిశ్చయం. ఎందుకంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు వాగ్దానం చేశారు. ఇదే మన నిరీక్షణ. ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి. రోమా 8:24. ఇది శుభప్రదమైన నిరీక్షణ. తీతు 2:12. మహిమా నిరీక్షణ. కొలసై 1:27. ఈ లోకంలో రాకడలో ఎత్తబడుటతో రక్షణ ముగిస్తుంది. హెబ్రీ 9:28. ఎత్తబడకపోతే మన రక్షణ రక్షణ కాదని అర్థం. కావున మనము రక్షింపబడి రక్షణను భద్రము చేసుకుంటూ రాకడలో ఎత్తబడినట్లుగా జీవించాలి. యేసు ప్రభు మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు రక్షింపబడిన మనము మహిమా శరీరాలను ధరించుకుంటాం. మనకన్నా ముందు క్రీస్తునందు మృతులైన వారు లేస్తారు, మహిమా శరీరాలను ధరించుకుంటారు. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 4:16-17. అందరము మేఘాలపై మధ్య ఆకాశానికి కొనిపోబడతాం. సదాకాలము దేవునితో ఉంటాం. ఈ రాకడ అద్భుతమైనది. అయితే ఎత్తబడిన తరువాత మనము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి. మనం జీవించిన జీవితం యొక్క లెక్క అప్పచెప్పవలసి ఉంటుంది. మన పరిశుద్ధ జీవితమును బట్టి, ప్రభువు కోసం మనము పడిన ప్రయాసను బట్టి, మన సత్క్రియలను బట్టి మెప్పు బహుమానాలు ఉంటాయి. జీవించవలసిన స్థాయిలో జీవించకపోతే సిగ్గుపడవలసి వస్తుంది. మొదటి యోహాను 2:28. అట్టివారు కేవలము అగ్నిలో నుండి తప్పించబడినట్లుగా రక్షింపబడతారు. అయితే ఏ ఆధిక్యత బహుమానము ఉండదు. యేసు ప్రభువు చెప్పిన 10 మంది కన్యకల ఉపమానమును రాకడకు సిద్ధపాటు ఉపమానముగా చెప్పవచ్చు. మత్తయి సువార్త 25:1 నుండి 13 వరకు. 10 మంది కన్యకలు రక్షింపబడిన విశ్వాసుల సంఘమునకు సూచన. అందులో 5గురు సిద్ధపడి ప్రభువుతో వెళ్తారు.
ఐదుగురు విడిచిపెట్టబడతారు. అంటే రాకడ కొరకు కనిపెట్టే సంఘములోనే సగం మంది విడవబడ్డారన్నమాట. ఎందుకు? వారికి సిద్ధపాటు లేదు, వారి సిద్ధెలలో నూనె లేదు, వారి దివిటీలు ఆరిపోయాయి. నూనె లేని కన్యకలు అంటే పరిశుద్ధాత్మ లేని క్రైస్తవులు. అంటే రక్షణ పొంది ఆత్మ ఆధీనములో నుండి తప్పిపోయిన వారు. వారిలో పరిశుద్ధాత్మ సంబంధమైన వెలుగు లేదు. రక్షణ పొందిన మనం విడిచిపెట్టబడిన కన్యకల వలె పరిశుద్ధాత్మ లేని క్రైస్తవులుగా ఉండరాదు. మనము ఎల్లప్పుడూ ఆత్మానుభవంలో, ఆత్మ ఆధీనంలో ఉండాలి. ఎల్లప్పుడూ రాకడను అపేక్షిస్తూ మెళకువ కలిగి, జాగ్రత్త కలిగి, సిద్ధపడి ప్రార్థిస్తూ ఉండాలి. అప్పుడే ఎత్తబడతాం, లేకుంటే విడిచిపెట్టబడతాం. రాకడ ఆలస్యమవుతుంది కదా అని నిద్రించే అనుభవంలో ఉన్న క్రైస్తవులు, క్రైస్తవ సమాజాలు మేల్కొనాల్సిన సమయం వచ్చేసింది. అందరము రాకడ కొరకు సిద్ధపడాలి, అనేకులను సిద్ధపరచాలి. సువార్త ప్రకటన ద్వారా అనేకులను రక్షణలోనికి నడిపించి రాకడ కొరకు సిద్ధపరచాలి. రాకడ శుభప్రదమైనదని, దేవుని రాజ్యములోనికి, దేవుని స్వాస్థ్యంలోనికి వెళ్ళుట అని తెలుసుకోవాలి, తెలియజేయాలి. ఎత్తబడుట అంటే ఉగ్రత నుండి తప్పించుకొనుట అని తెలుసుకోవాలి. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 1:10 తెలియజేయాలి కూడా. కృపాకాలము దాటిపోతుందేమోనని త్వరపడాలి. ఆ విధంగా పరిశుద్ధాత్మ కలిగిన క్రైస్తవులుగా రాకడలో ఎత్తబడినట్లు జీవిద్దాం. దేవుడు మిమ్మును దీవించునుగాక. Praise Lord.